Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటించిన చారిత్రక యాక్షన్ డ్రామా హరిహర వీరమల్లు జులై 24న దేశవ్యాప్తంగా భారీగా విడుదల కానుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్కి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన వస్తోంది. పవన్ అభిమానులు ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ ఓ యోధుడి పాత్రలో నటించారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ ప్రమోషన్లను వేగంగా స్టార్ట్ చేశారు. కానీ ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ ఎలాంటి ప్రమోషనల్ ఈవెంట్లో పాల్గొనలేదు. ఈ నేపథ్యంలో సినిమా టీం భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు ప్లాన్ చేస్తోంది. జులై 17న ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఓ ప్రత్యేక ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ హాజరు కానున్నారు అని సమాచారం. ఆయనతో పాటు అక్కడి మంత్రులు, భోజ్పురి సినీ ప్రముఖులు కూడా ఈ ఈవెంట్లో పాల్గొననున్నారు. ఈ వేడుక ద్వారా ఉత్తర భారతదేశంలో సినిమాపై హైప్ పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు. దీని తర్వాత జులై 19న తిరుపతిలో మరో భారీ ప్రీ రిలీజ్ వేడుక నిర్వహించనున్నారు. ఈ వేడుకకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా రానున్నట్టు సమాచారం. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు కూడా ఈ ఈవెంట్లో పాల్గొనే అవకాశముంది. ఈ చిత్రానికి జాగర్లమూడి క్రిష్ దర్శకత్వం వహించగా, కథ రూపకల్పనలో జ్యోతికృష్ణ కూడా భాగమయ్యారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా, ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. దయాకర్ రావు మరియు ఏఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మించారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రంగా నిలవబోతోంది. చారిత్రక నేపథ్యాన్ని ఆధారంగా చేసుకుని సాంఘిక సందేశాన్ని కూడా అందించబోయే ఈ సినిమా ప్రేక్షకులందరినీ ఆకట్టుకునేలా సిద్ధంగా ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.